ఉన్నాయి. ఇవాళ ఎటు పోయినా, ఏ ట్రైన్లో పోయినా, బస్సులో పోయినా, నేను మీరు నమ్మరు, మొన్న కావాలని బస్ ఎక్కిన నేను. ఏం బస్ ఎక్కిన నేను? ఎక్స్ప్రెస్ ఎక్కిన. ఎక్స్ప్రెస్ ఎక్కితే ఆ విషయం మీకు చెప్పలేకపోయినా. ఎక్స్ప్రెస్ ఎక్కి చూసిన, ఎందుకంటే ఎక్స్ప్రెస్ ఎక్కితే టోటల్గా దాంట్లో స్టాండింగ్తో సహా 50 నుంచి 60 మంది ఉన్నారు. దాంట్లో 10 మంది మొగోళ్ళు, 50 మంది ఆడవాళ్ళు. వాళ్ళంతా ఏమంటున్నారంటే, ఇక వీడు మళ్ళా రాడు, ఇక రాడు, ఎందుకంటే ఎవడియమన్నాడండి నాకు అర్థం కాదు, ఎవడియమన్నాడు, ఎన్ని విపరీతమైనటువంటి కొట్లాట, జుట్లు పట్టుకుంటున్నారు కొన్ని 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 బస్సులల్లా విపరీతంగా తిట్టుకుంటున్నారు. ఒక ఆవిడ ఏడిచింది ఆల్రెడీ. అయితే ఆమె నాకు ఆరోగ్యం బాగలేదు అని ఆమె అన్నది. ఆమె ఆరోగ్యం బాగలేకపోతే మరి నన్ను ఏం చేయమంటావు ఇంకొక ఆమె అన్నది. అన్న తర్వాత నా స్థితి నీకు రాని అనేది ఆమె ఏదో టాక్, లూజ్ టాక్ చేసింది. నీ అనారోగ్యం నాకు రమ్మంటావా అని పెద్ద లొల్లి నేను కూర్చున్న దగ్గరని. అరే ఇక ఎందుకు ఎక్కుతురా బాబు దీన్ని అని చెప్పేసి నేనే బాధపడ్డా వాస్తవానికి. అదేవిధంగా సిటీ బస్సులల్లో ఎండింగ్ ఉన్నటువంటి ఏదైతే డోర్ ఉన్నదో ఆ డోర్ దాకా మహిళలే, ఎవ్వరూ లేవట్లేదు. వృద్ధులు వచ్చినా లేవట్లేదు, ఎవరైనా పేషెంట్ వచ్చినా లేవట్లేదు, మహిళలు అస్సలు లేవట్లేదు, చూడలేరు, పట్టించుకోవట్లేదు, ఇంకా ఆల్రెడీ వ్యతిరేకిస్తున్నారు. అంటే రాబోయే రోజుల్లో మగ పిల్లలు, అంటే మగవాళ్ళు వీపు ఆడోళ్ళతోని అందులోనే బస్సుల్ని కూర్చోబెట్టి వీపు సన్నం చేసేటటువంటి పరిస్థితి మాత్రం ఇలా మనకు క్లారిటీగా తెలుస్తున్నది. ఖచ్చితంగా దేహశుద్ధి జరుగుతుంది మొగోళ్ళకు ఎవరైనా కనీసం అంటే. అందుకే కుయ్యు మనకుండా కూర్చుంటున్నారు ఇవాళ, కుయ్యు మనకుండా కూర్చుంటారు మొగోళ్ళు. కండక్టర్ అంటా ఉన్నాడు, సార్ మా గోస మామూలు గోస కాదు, ఇలా మీరు ఎక్కిన రోజు ఇంకా కొంచెం తక్కువ ఉన్నారు కానీ నిజంగా మా గోస మామూలు గోస కాదు సార్, మేము పడుతున్న కష్టం ఇక ఎవరికి చెప్పుకోలేం, అలాంటి పరిస్థితి. ఇంకొకటి ఏంటంటే ఇదే మగవాళ్ళ తాట వసూలు చేయటానికి కోసము 10 రూపాయలు ఉంటే 15 రూపాయలు చేసిండ్రు, 15 రూపాయలు ఉంటే 25 రూపాయలు చేసిండ్రు, 10 రూపాయలు ఎక్స్ట్రా పెంచేసిండ్రు సిటీ బస్సులలో. నిజంగా మీరు నమ్మరు, నేను ఆర్మూర్కు పోయినప్పుడు, అప్పుడు 120 రూపాయలు ఉండే ఎక్స్ప్రెస్కు, 110, 80 రూపాయలు ఉండే ఎక్స్ప్రెస్కు వాస్తవానికి. కాస్త డీలక్స్కి అయితే 120 రూపాయలు ఉండే, నాన్ స్టాప్కు 110, 120 రూపాయలు ఉండే నాన్ స్టాప్ బస్సుకు నేను ఎక్కినప్పుడు. నేను మొన్న ఎక్కితే 330 రూపాయలు ఎక్స్ప్రెస్కు.
ప్రతి స్టేజ్ లాక్కుంటూ పోతుంటుంది అది ఎడ్ల బండి లెక్క. 330 రూపాయలు. ఇంకా కాస్త డీలక్స్కి పోతే 390 రూపాయలు. ఇంకా కాస్త లగ్జరీకి వెళ్తే, లగ్జరీకి అది కూడా ఏసీ కాదు, లగ్జరీకి వెళ్తే 420 రూపాయలు. ఏసీకి వెళ్తే 500 నుంచి 600 దాకా ఉన్నది, 600 700 ఉంది. ఇంత దరిద్రమైనటువంటి పరిస్థితి వచ్చేసింది. ఈ డబ్బులన్నీ ఒక్క స్త్రీ వెనుక ఒక్క 10 మంది స్త్రీలకు ఒక్క మొగోడి దగ్గర ఆల్రెడీ డబ్బులు వసూలు చేసేస్తున్నారు. మొత్తం ఆ 10 మంది ఉచితం ఏదైతే ఉందో ఈ ఒక్క మొగోడి దగ్గర వసూలు చేసేస్తున్నారు. కంప్లీట్గా వసూలు అయిపోతుంది. అంటే ఎవడు ఇవ్వమన్నాడు అని వాళ్ళ కొట్లాట. చాలామంది అసలు ఎంత వ్యతిరేకత ఉందంటే కాంగ్రెస్ పార్టీ మీద అంత వ్యతిరేకత నివురుగప్పిన నిప్పులాగా ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా విపరీతమైనటువంటి కోపంలో ఉన్నారు ఈయన మీద. ఎంత టీఏడిఏలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఏది చేసినా కోపం మీద ఉన్నారు. ఇది వాస్తవం. నేనేదో కాంగ్రెస్ పార్టీ, నేను బీజేపీ ఉన్నానో బీఆర్ఎస్ ఉన్నానో నేను మాట్లాడట్లేదు, ప్రజల యొక్క నాడిని చెప్తున్నా. నిజంగా షూట్ చేసి పెట్టాలని కూడా నాకు ఉండే, కానీ నేను కాస్త చాలా పకడ్బందీగా పోయి పెడతా, ఖచ్చితంగా పోతా. అటువైపు మీ అందరూ కూడా ఖచ్చితంగా నన్ను తోసేస్తారని చెప్పేసి కూడా నేను నమ్ముతా ఉన్నా. ఇది వాస్తవం, నేను అబద్ధాలు చెప్పట్లేదు, నేను అనుభవించిన కాబట్టి. నాకు ఎంత గోసపడ్డానంటే ఒక 5-6 గంటలు పట్టింది పోవాలంటే. రాంగ మళ్ళా ఇక కొంచెం లగ్జరీగా వచ్చేసిన. అంటే దారుణాతి దారుణంగా ఉన్నది వ్యవస్థ. అట్లా ప్రజలకు మెంటలెక్కిస్తున్నారు వీళ్ళు, రాజకీయ నాయకులు ప్రజలకు మెంటలెక్కిస్తున్నారు. ఆ టెన్షన్, ఆ కొట్లాటతోని షుగర్లు, బీపీలు వస్తున్నాయి. ఇలాంటి దరిద్రమైనటువంటి పరిస్థితులలో ఉన్నది. మరి చూద్దాం ఏం సాధిస్తారో, ఎవరు వచ్చినా గట్లనే చేస్తున్నారు. నేను డబ్బులు పెట్టి నిలబడాలా, వాళ్ళు ఫ్రీగా కూర్చుంటున్నారు. అంటే మగవాళ్లకు భార్యాభర్తల మధ్యలో కొట్లాట ఎట్లనో అట్లా కొట్లాట పెట్టిర్రు. ఇలా ఆడవాళ్లకు మగవాళ్లకు అంటే మనుషుల మధ్యలో కూడా కొట్లాట పెట్టిండ్రు వీళ్ళు. ఒక పార్టీ ఏమో మతాల పార్టీగా మత రాజకీయాలు చేస్తూ ఉంది, ఒక పార్టీ ఏమో కుల రాజకీయాలు చేస్తూ ఉంది, ఒక పార్టీ ప్రాంత రాజకీయాలు చేస్తూ ఉంది. ఇక్కడ మళ్ళా ఈ కాంగ్రెస్ పార్టీ ఇద్దరి మధ్యలో మగ ఆడవాళ్ళ మధ్యలో కొట్లాట క్రియేట్ చేసి పెట్టింది. ఇది దారుణాతి దారుణం. అక్కడ ఆంధ్రప్రదేశ్లో అంతే, ఇలా తెలంగాణలో కూడా అలాంటి పరిస్థితి దాపురించింది. అక్కడ అడిగితే కూడా ఎవరు పెట్టమన్నారు సార్ మాకు, చాలా దారుణం. ఇక ఉన్నది కాబట్టి ఎక్కుతున్నాం. విపరీతంగా ఫ్రీగా డబ్బులు ఉన్నటువంటి వాళ్ళే తిరుగుతున్నారు. పేదవాళ్ళు గడ్డపార, పావుడా తెలుసు కదా మీరు ఏమంటారు దాన్ని, పావుడా, గడ్డపార. గడ్డపార అంటే తెలుసు కదా, తొవ్వేది, తొవ్వేది. ఆ గడ్డపార, పావుడ, గంప అవి పెట్టుకొని బస్సులో పెట్టుకొని పోతారా ఎవరన్నా? వాళ్ళు ఆటోలు, షేరింగ్ ఆటోల్ని ఆల్రెడీ బుక్ చేసుకొని 10 మంది కలిపి ఒక దాంట్లో పోయేటటువంటి పరిస్థితి, వ్యాన్లలో పోయేటటువంటి పరిస్థితి. కానీ ఎవడు పేదవాడు తన పని కోసం ఈ గవర్నమెంటు బస్సుల్ని మాత్రం ఎవరు వాడుకోవట్లేదు. ఇది స్వచ్ఛందంగా చెప్తున్నా. వాళ్ళు పెట్టుకొని పోలేరు, పనిచేసేటటువంటి కూలీలు పెట్టుకొని పోలేరు. ఇక్కడ జరుగుతున్నది ఏంది? టైంపాస్కు తిరిగేటటువంటి వాళ్ళు మాత్రమే ఇలా ఎక్కువ మంది అయిపోయినరు. ఆ పెళ్ళిళ్ళకు, ఆ పేరంటాలకు, ఆ టెంపుళ్లకు, ఆ ప్రదేశాలకు, ఇంకా ఇంట్లో వంట చేస్తే ఖర్చు అవుతుందని చెప్పేసి వేరే ఇంటికి కూడా పోయి ఒక 4 రోజులు ఉండొద్దాం అనేటటువంటి ఖర్చు వాళ్ళు కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఏమో ఈ ఫ్రీ బస్సులు చేయబట్టి మా ఇంటికి ఓకే, మన ఏది మా తోటి కోడలు వస్తుందో లేకుంటే మా మరదలు వస్తుందో ఎవరు వస్తుండ్రు అని చెప్పేసి వాళ్ళు కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. ఇట్లా ఆడవాళ్లకు మగవాళ్లకు కొట్లాట పెట్టేటటువంటి సంస్కృతి వచ్చింది.